అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మదిలోనూ నీవే, రచించిన వారు రాధికా గారు. సాకేత్ మనసంతా చిరాగ్గా ఉంది. వెనక పెరడ్లో కూర్చొని తన్ని తానే తిట్టుకుంటున్నాడు. తన ఫోన్ రింగ్ అయితే రింగ్ అయింది, అంత మాత్రం దానికే కంగారు పడిపోవాలా? తను స్నానం చేస్తుందని తెలుసు కదా, చెప్పా పెట్టకుండా అలా రూంలోకి వెళ్ళిపోవటమేనా? బుద్ధి లేదు నీకు, ఈడియట్వి అని అనుకుంటూ ఉండగా సాకేత్ ఒకసారి ఇలా రా అని పిలిచిన తల్లి పిలుపు వినపడింది. తన తల్లి జానకికి తను చేసిన పని తెలిసిపోయిందేమోనని భయపడ్డాడు. కంగారుగా లోపలికెళ్లేసరికి తార తల్లి ఎదురుగానే నిలబడుంది. తారకి తన తల్లికి మధ్య మంచి సాన్నిహిత్యం ఉంది. దాపరికాలు పెద్దగా ఉండవు. చిన్నప్పటినుంచి కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి అవటం వల్ల తారంటే జానకి వల్లమాలిన ప్రేమ. సాకేత్ మాత్రం తన చిన్నతనంలోనే, అంటే ఎనిమిదో తరగతి చదువుతుండగా ఇంటికి దూరమయ్యాడు. జానకి చెల్లి రాధ యాక్సిడెంట్లో భర్త చనిపోవటం వల్ల తన రెండు సంవత్సరాల కూతురితో ఒంటరిగా ఉంటుంది. చెల్లెలి బాధ చూడలేక తన ఒక్కగానొక్క కొడుకైన సాకేత్ని చెల్లెలికి తోడుగా ఉంచింది. జానకి భర్త రవీంద్ర అర్థం చేసుకుని ఎటువంటి అడ్డు చెప్పకపోవడం వల్ల సాకేత్ చదువు తన పిన్ని దగ్గరే సాగింది. ఎప్పుడూ హాలిడేస్లో రావటమే కానీ ఎక్కువ రోజులు తల్లి దగ్గర ఉండడానికి వీలయ్యేదే కాదు. తార జానకి స్నేహితురాలు లలిత కూతురు. ఆ వీధిలోనే రెండిళ్ళవతల ఉంటారు. జానకి ఉన్నగానున్న ఒక్క కొడుకుని తన చెల్లి దగ్గరకు పంపించేసరికి మొదట్లో చాలా బెంగగా ఉండేది. ఆ బాధ నుంచి బయటపడటంలో లలిత సహకారం చాలానే ఉంది. తార ఎక్కువగా జానకితోనే గడిపేది. అలా వాళ్ళిద్దరి మధ్య బలమైన సాన్నిహిత్యం ఏర్పడింది. తార సాకేత్ కంటే రెండు సంవత్సరాలు చిన్నది. సాకేత్కి చదువు అయిపోయిన వెంటనే తన సొంత ఊర్లోనే ఉద్యోగం వచ్చింది. అలా ఇన్ని సంవత్సరాలకి తన ఇంటికి చేరుకున్నాడు. ఎత్తుకు తగ్గ బరువుతో ఆరోగ్యంగా అందంగా ఉన్న సాకేత్ని చూసి తల్లి ఎంతో మురిసిపోయింది. రాధ కూడా తన కూతురు పై చదువుల కోసం వేరే ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చింది. తార జానకితో అరమరికలు లేకుండా ఉండటం, తన తండ్రి రవీంద్రతో కూడా సరదాగా గడపటంతో కాస్త చొరవగానే ఉండేవాడు సాకేత్. తార మాత్రం సాకేత్తో ఎక్కువగా మాట్లాడకపోయేది. భయంగా తన చుట్టూ తిరుగుతూ ఉండేది. అలాగని సాకేత్ తన హద్దులు ఎప్పుడూ దాటలేదు. అలాంటిది ఈరోజు ఇలా జరగటంతో కాస్త ఇబ్బందిగా భయంగా జానకి ముందు నిలబడ్డాడు. ఒక్కసారి తార వైపు చూశాడు. అందంగా కుందనాల బొమ్మలా అమాయకంగా ఉంది. తను ఇంకో రెండు మాటలు ఎక్కువ చెప్పినా సరే తన తల్లి ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. అంత అమాయకంగా ఉంది. ఏరా సాకేత్, ఏమైంది అలా ఉన్నావు? తారని కాస్త షాపింగ్ అంట తీసుకెళ్తావా? నీకేమన్నా వీలవుతుందా?
అని తల్లి అడగటంతో సాకేత్ భయపడినట్టు ఏమీ జరగకపోయేసరికి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. సరే అంటూ తార వైపు చూశాడు. తార కళ్ళెత్తి చూసేసరికి వెంటనే మొహం తిప్పేసుకున్నాడు. తార ఏమీ జరగనట్టు చాలా మామూలుగా ఉంది. సాకేత్కి తన మీద తనకే అనుమానం వచ్చింది. అసలు నేను నిజంగా తారని చూశానా లేదా? నేనుగాని కలగంటున్నానా? ఛా, అలాంటి కళ్ళు కూడా వస్తాయా అనుకుంటూ జరిగింది గుర్తు చేసుకున్నాడు. అది పైన విడిగా ఉన్న బెడ్రూమ్. సాకేత్ బయట కూర్చునున్నాడు. ఒక్కసారిగా గదిలో నుండి ఫోన్ రింగ్ అవుతున్న చప్పుడు పదే పదే రింగ్ అవుతుంది. అది తార మొబైల్. ఎవరైనా అవసరం ఉండి అన్నిసార్లు చేస్తున్నారేమో అనుకుని విషయం చెప్దాము అన్నట్టు వేసున్న గది తలుపు తోసుకొని లోపలికొచ్చాడు సాకేత్. రూమ్కున్న అటాచ్డ్ బాత్రూమ్ నుండి స్నానం చేసి అప్పుడే బయటకొచ్చింది తార. శారీ కట్టుకోవడానికి సిద్ధమవుతుంది. ఈలోపు ఒక్కసారిగా సాకేత్ లోపలికొచ్చేసరికి కంగారు పడిపోయి గట్టిగా అరిసింది. అప్పుడు చూశాడు సాకేత్, చేతిలో ఉన్న చీర కింద పడిపోయింది. తన చేతులతో ఎదని కప్పుకొని వెనక్కి తిరుగుంది. తలస్నానం చేసిన తన కురులు వీపుని పరుచుకుని ఉన్న తన నడుముని మాత్రం దాచలేకపోయాయి. అలా చూడటంలో మెరుపు మెరిసినట్టు సాకేత్ గుండె లయ తప్పింది. ఆ మెరుపు వేగంలోనే అలా చూడటం సంస్కారం కాదని వెంటనే చూపు మరల్చుకున్నాడు. గబగబా గది తలుపులు దగ్గరికేసి బయటకొచ్చేశాడు. కానీ ఇప్పుడు తార ఏమీ జరగనట్టు మామూలుగా ఉండటం చూసి తనకి ఆశ్చర్యంగా ఉంది. కలగానే కాదు కదా అని మళ్ళీ మళ్ళీ అనుకున్నాడు. తార బట్టల షోరూంకి తీసుకెళ్లమంది. బండి మీద ఉన్నంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సాకేత్ కూడా పలకరించడానికి ధైర్యం చేయలేదు. కానీ తన స్పర్శ గమ్మత్తుగా అనిపిస్తుంది, హాయిగా ఉంది. తార షాపులో తనకు కావలసిన బట్టలు, టాప్స్, చూడీదార్తో పాటు రెండు చీరలు, అలాగే సాకేత్కి కూడా బట్టలు కొంది. ఆ తార నాకెందుకు అని అన్న మాటకి తార చురుగ్గా చూసేసరికి మాట్లాడకుండా ఉండిపోయాడు సాకేత్. తిరిగి ఇంటికి చేరుకున్న తర్వాత సాకేత్వి తనవి గదిలో పక్కపక్క షెల్ఫ్లలో సర్దుతుంది. సాకేత్ మనసు పొద్దుట తారని చూసిన దగ్గర నుండి తీపి బాధతో మూలుగుతుంది. పెళ్ళై పదకొండు రోజులవుతుంది. తారకిష్టం లేకుండా అప్పుడే తొందరపడకూడదన్నట్టు స్నేహంగా మెలగడానికి చూశాడు సాకేత్. కానీ తార ఎప్పుడైనా తనతో మాట్లాడితేనా పొడిపొడిగా భోజనం చేద్దురు రండి, స్నానానికి వేడినీళ్లు పెట్టమంటారా తప్పించి ఏమీ మాట్లాడటం లేదు. ఇదిగో ఇప్పుడు కూడా ఖరీదైన బట్టలే ఎక్కువగా ఉన్నాయి, సాధారణ బట్టలు లేవు అనేసరికి తను స్పెషల్గా నా కోసం షాప్ కని బయలుదేరింది. అది పూర్తిగా నాకు తెలియకుండా ఉండటానికి తను కూడా బట్టలు తీసుకుంది. తన చేతల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది, కానీ మాటల్లో అస్సలు వినపట్టం లేదు. ఆ చొరవ చూపెట్టాలంటే ఏమనుకుంటుందో తారా అని సాకేత్ మనసులో కొంచెం భయంగా కూడా ఉంది.
ఎందుకో కోపంగానే కాదు, బాధగా కూడా చూస్తుంది. ఎందుకో చెప్పదు అని ఆలోచించుకుంటూ ఉండిపోయాడు. ఆఫీస్కి పెట్టిన సెలవులు అయిపోయాయి. రెండో రోజు నుండి ఆఫీస్లో జాయిన్ అయిపోయాడు సాకేత్. వెళ్ళటం రావటం, ఒకే రూంలో ఉన్నా సరే మంచానికి అటొకరు ఇటొకరు పడుకోవటం. ఇలా మరో వారం గడిచింది. అందరితో సరదాగా మాట్లాడుతూ సంతోషంగా ఉంటుంది తార. కానీ తార మనసేంటో అర్థం కాక తల్లడిల్లిపోతున్నాడు సాకేత్. మధ్యాహ్నం ఆ రోజు తలనొప్పిగా ఉందని ఆఫీస్ నుండి వచ్చేశాడు. సాకేత్ వచ్చేసరికి మంచం మీద నిద్రపోతుంది తార. ఎవరో శిల్పి తీర్చిదిద్దినట్టుగా ఉంది ఆ నడుము. చెక్కినవాడు కూడా కుళ్ళుకునేంత ఆకర్షణీయమైన మొహం. ప్రశాంతంగా పడుకునుంది. చూస్తుంటే ముద్దొచ్చేస్తుంది. అక్కడే నిలబడి చేతులు కట్టుకుని తల నుండి పాదాల వరకు అణువణువు తన చూపులతోనే తడిమేశాడు. తనివి తీరా చూసుకున్నాడు. గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి తన మీదుగా వంగి పక్కనే ఉన్న బెడ్షీట్ తీసి తనకి కప్పి, అబ్బా ఏమవుతోందిరా సాకేత్, ఆడపిల్లని చూడగానే సొంగ కార్చటమే, నువ్వు మొగాడివి మొగాడిలా ఉండు అని మనసుకి నచ్చ చెప్పుకున్నాడు. అయ్య బాబోయ్, ఎలాంటి మొగాడైనా భార్య అందానికి దాసోహం అవ్వాల్సిందే అని మళ్ళీ తనలో తాను అనుకుంటూ ఫ్రెషప్ అవ్వటానికి వెళ్ళాడు. నిద్రలో ఉన్నట్టు నటించిన తార వెళ్ళిన సాకేత్ వైపు చూస్తూ సిగ్గుపడుతూ నవ్వుకుంది. సాకేత్ బయటికి రాగానే టవల్ పట్టుకుని రెడీగా ఉంది. టవల్ అందుకొని తారను చూసి వెంటనే ఇబ్బందిగా బయటికి వెళ్ళబోయాడు. ఏంటి త్వరగా వచ్చేశారు? అడిగింది తార. అది కాస్త తలనొప్పిగా అనిపించింది, అందుకే వచ్చేశాను. నేను బయట పడుకుంటాను, నువ్విక్కడుండు అనన్న సాకేత్తో మరి భోజనం చేయరా అంటూ ప్రశ్నించింది. ఆహా లేదు, ఆఫీస్లోనే తినేశాను అని చెప్పి బయటికి కదలబోయాడు. పర్లేదు, ఇక్కడే ఉండండి, మీతో కొంచెం మాట్లాడాలి అంది తార. సాకేత్ మనసులో మళ్ళీ కంగారు మొదలైంది. బెడ్షీట్ ఎందుకు కప్పావని అడుగుతుందా ఏంటి? పక్కనే జున్ను ముక్కను పెట్టుకుని కొరకొద్దు అంటే ఎలా? పర్మిషన్ ఇచ్చే వరకు వెయిట్ చేయాలా అని మనసులోనే అనుకుంటూ వెనక్కి తిరిగొచ్చి మంచం మీద కూర్చున్నాడు. తార సాకేత్కి ఎదురుగా తలుపు పక్కనే గోడవారగా అనుకుని చేతులు కట్టుకుని తన్నే చూస్తుంది. నిజానికి సాకేత్కి తార అంటే చాలా ఇష్టం. తను అందరితో మెలిగే పద్ధతికి, మాట తీరుకి, కలివిడితనానికి మురిసిపోయేవాడు. ఏనాడైనా తనకు ఆరోగ్యం బాలేక ఇంటికి రాలేకపోతే ఎన్నోసార్లు లలిత ఇంటికి తిరిగేవాడు. ఏదో వంక చెప్పి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకురమ్మంటారా, ఇప్పుడు తగ్గిందా అంటూ ఆరాలు తీసేవాడు.
ఎంబీఏ చదివినా సరే ఎప్పుడూ పొగరుగా ఉండేది కాదు తార. పెద్దలంటే గౌరవం, ఆకర్షణీయమైన మాట తీరు, ఇవి చూసేసరికి సాకేత్కి తారని చూడాలని పదే పదే అనిపించేది. కానీ తారతో ఎప్పుడూ చెప్పలేదు. అనుకోకుండా తల్లి ఒకసారి సాకేత్తో పెళ్లి విషయం మాట్లాడింది. చంద్రికని చేసుకోవడం ఇష్టమేనా అని అడిగింది. సాకేత్ తల్లిని నొప్పించకుండా, అమ్మా నాకు మనసులో ఇంకో అమ్మాయి ఉంది, ఇంకా అమ్మాయికి చెప్పలేదు, చెప్పాక తను ఒప్పుకుంటే మీకు నాన్నగారికి ఇష్టమైతే ఆ అమ్మాయిని చేసుకుందామని అంటూ ఆగిపోయాడు. ఈ సంభాషణంతా గుమ్మం దగ్గరే ఉండి వింటుంది తార. సాకేత్ మనసులో ఇంకో అమ్మాయి ఉంది అని తెలియగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది. తల్లి గట్టిగా సాకేత్ని నిలదీసింది. ఎవర్రా అమ్మాయి? ఇంతవరకు మాకు చెప్పనేలేదు. మాకు చెప్పడం సంగతి అటుంచు, కనీసం ఆ అమ్మాయికి కూడా చెప్పలేదు. నువ్వు ప్రేమించిన అమ్మాయి ఒప్పుకుంటుందో లేదో కూడా తెలియకుండా బంగారం లాంటి తారని వదిలేసుకుంటున్నావు. ఆ మాట వినడంతోనే షాక్ అయ్యాడు సాకేత్. ఆశ్చర్యంగా, అదేంటమ్మా, ఇందాక ఎవరో చంద్రిక అన్నావు కదా, ఇప్పుడు తార అంటున్నావేంటి? అది నా ఇష్టంరా, దాని పేరు తారా చంద్రిక. తార అని అప్పుడప్పుడు అంటాను, చంద్రిక అని ముద్దుగా పిలుచుకుంటాను. నీకేమన్నా అభ్యంతరమా అని విన్న జానకి మాటలకి సంతోషంతో పొంగిపోయాడు సాకేత్. వెంటనే పెళ్లికి ఒప్పుకున్నాడు. రెండు కుటుంబాల ఇష్టంతో ఘనంగా పెళ్లి జరిగింది. రెండు కుటుంబాల సంతోషం కోసం తార సాకేత్ మనసులో ఎవరో ఉన్నారని తెలిసినా సరే పెళ్లికి సిద్ధమైంది. సాకేత్ కూడా అలాగే ఒప్పుకున్నాడనుకుంది. కొన్నాళ్ళు గడిచిన తరువాత తన్ని విడిచిపెట్టి సాకేత్కి ఇష్టమైన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోమ్మని చెప్దామనుకుంది. పెళ్ళైన వారం తరువాత సాకేత్ తల్లి జానకితో మాట్లాడుతూ ఉండగా తారకి అసలు విషయం తెలిసింది. సాకేత్ పెళ్లికి ముందే కాదు, పెళ్ళైన తరువాత కూడా తారంటే ఇష్టమని ఇంతవరకు చెప్పలేదు. తన కోపానికి కారణం అదే. చెప్పే వరకు ఆగుదామని అనుకుంది. సాకేత్ బయటపడట్లేదు. అందుకే తన అందాలతో ఊరిస్తూ రెచ్చగొడుతూ ఉంది. ఇక లాభం లేదని సాకేత్ని కదపడం అంత మామూలు విషయం కాదనుకున్న తార మాట్లాడాలని చెప్పి గదిలో ఆపేసింది. గోడవారుగా నిల్చున్న తార, ఎవరో అమ్మాయి మనసులో ఉందన్నారు, ఇంకా ఉందా? లేదంటే ఆమెని మనసులో ఉంచుకొని నాతో ఉందామనుకుంటున్నారా అని కోపం నటిస్తూ అడిగింది. అప్పుడు సాకేత్కి జరిగిన విషయం మొత్తం లీలగా కదిలి మొత్తం అర్థమైంది. మనసులోనే నవ్వుకున్నాడు, ఆనందించాడు.
తార మనసులో ఎవరో అమ్మాయి ఉంది అని చెప్పినప్పుడు మాత్రమే విన్నదని, ఆ తర్వాత జరిగింది తనకి తెలియదని అర్థమైంది. ఉన్న పలంగా ఒక్కసారిగా లెగిసి గోడ కానుకునున్న తార దగ్గరికెళ్ళి నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. బలంగా హత్తుకున్నాడు. తార ఒక్కసారిగా జరిగిన ఆ సంఘటన నుంచి తేరుకోలేకపోయింది. వెంటనే తలెత్తి సాకేత్ మొహం చూసింది. ఏమనిపిస్తుంది? ఇంకా నా మనసులో ఎవరో ఉన్నారనిపిస్తుందా అంటూ ప్రేమగా తార కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు సాకేత్. తార కళ్ళల్లో ఆనందంతో నీళ్లు తిరిగాయి. అది చూసి తప్పుగా అర్థం చేసుకున్న సాకేత్ ఒక్కసారిగా కదిలిపోయాడు. అరే ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? తారా ఎడవకు. నువ్వంటే నాకు డిగ్రీలో ఉన్నప్పటి నుండే ఇష్టం. ఆ ఇష్టాన్ని ఎలా బయట పెట్టాలో నాకు తెలియలేదు. వచ్చేవాడిని, నిన్ను కన్నుల నిండా చూసుకునేవాడిని, వెళ్ళిపోయేవాడిని. నీ మనసులో ఏముందో అడుగుదామని చాలాసార్లు అనిపించింది. కానీ ఒకవేళ నీకు ఇష్టం లేదనుకో, అమ్మ వాళ్ళ ఫ్రెండ్షిప్ నా వల్ల పాడైపోతుంది. అందుకే నిశ్శబ్దంగా ఉండిపోయాను. ఆడపిల్ల విషయాలండి, ఎలా డీల్ చెయ్యాలో మాకెలా తెలుస్తుంది? అసలు నా మనసులో ఇంకో అమ్మాయి ఉందని ఎలా అనుకున్నావు? అది నువ్వే అని నీకెందుకు అర్థం కాలేదు? నీ పూర్తి పేరు తారా చంద్రిక అని నాకెప్పుడు చెప్పావు చెప్పు? అమ్మేమో చంద్రిక అంది, నా మనసులో ఉంది తారా అని చెప్పలేక ఇంకో అమ్మాయి ఉందని చెప్పాను. నన్ను క్షమించు తల్లి అంటూ తన కన్నీళ్లు తుడిచి కళ్ళ మీద సుతారంగా ముద్దు పెట్టుకుని కౌగిలించుకున్నాడు. వారిద్దరి మధ్యలో ఉన్న ఆ సన్నపాటి గీత కూడా చెరిగిపోయేసరికి తార హాయిగా నవ్వేసుకుంది. తన మనసులో మాట కూడా చెప్పేయడానికి సిద్ధపడింది. నేను మిమ్మల్ని ఎప్పుడో ఇష్టపడ్డాను, అది మీకెందుకు అర్థం కాలేదు? మీరు హాలిడేస్లో వచ్చినప్పుడల్లా రోజంతా ఇక్కడే ఉండడానికి ప్రయత్నించేదాన్ని. అందరితో సరదాగా మాట్లాడే నేను మీతో మాట్లాడాలంటే సిగ్గేసి దూరంగా వెళ్ళిపోయేదాన్ని. మీ చుట్టూనే తిరుగుతూ ఉండేదాన్ని. తలుపు సందుల్లో నుండి మిమ్మల్నే చూస్తూ ఉండేదాన్ని. మరి నా కళ్ళల్లో ప్రేమ మీకెప్పుడు కనిపించలేదా అంటూ భుజం మీద కొడుతూ అడిగింది. దానికి ఆశ్చర్యంగా చూశాడు సాకేత్. తార నోట్లో నుండి అలాంటి మాటలు వింటాడని అస్సలు ఊహించలేదు. ఏంటి, నువ్వు నన్ను ఇష్టపడ్డావా? నన్ను? అయ్యో, పెళ్లికి ముందే ఈ విషయం తెలుసుంటే ఎంత బాగుండేది. ఎన్ని చోట్లకి తిరిగేవాళ్ళము, ఎంత మంచి మెమోరీస్ మిస్ అయిపోయాం అంటూ నవ్వేశాడు సాకేత్. చూడుతారా, ఆడపిల్లల చూపులకి అర్థాలు ఎతికేంత తెలివే నాకుంటే ఇన్ని రోజులెందుకమ్మా నీకు దూరంగా ఉంటాను.
పెళ్ళైన ఈ పదిహేను రోజులు వేస్ట్ అయిపోయినాయి. నువ్వైనా నన్ను అర్థం చేసుకోవాలి కదా. ఇప్పటికైనా నా మీద కోపం పోయిందా? ఆ అమ్మాయి గారు నన్ను అంగీకరిస్తారా? నా మదిలో ఉన్నది నీవే తారా అంటూ తారబుగ్గని కొరుకుతూ అడిగాడు సాకేత్. సాకేత్ గుండెల మీద వాలిపోయి సిగ్గుతో తలదించేసింది తారా చంద్రిక. సాకేత్ నవ్వుతూ గది తలుపులు మూసి తారనెత్తుకొని మంచం మీద వాలిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.